ఏడాది కాలంలో ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన ఏకైక రాష్ట్రం తెలంగాణే అని, అది కాంగ్రెస్ పేటెంట్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఆ విషయంపై భారాస, భాజపా నాయకులు ఎవరైనా, ప్రధాని మోదీ, కేసీఆర్ అయినా సరే చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరారు. మహబూబ్నగర్ జిల్లా అమిస్తాపూర్లో రైతు పండుగ ముగింపు వేడుకల బహిరంగ సభకు సీఎం హాజరయ్యారు. పాలమూరు అభివృద్ధి కోసం నిబద్ధతతో పనిచేస్తుంటే విపక్షాలు కాళ్లల్లో కట్టెపెడుతున్నారని, వారి మాటలు నమ్మి కేసుల్లో ఇరుక్కోవద్దని లగచర్ల రైతులకు సూచించారు. ఎకరానికి ఇరవై లక్షలైనా తీసుకుని భూములివ్వాలని, ఇంటికో ఉద్యోగం ఇచ్చే బాధ్యత తనదని హామీ ఇచ్చారు.
రైతులకు రుణమాఫీ, ఉచిత విద్యుత్, కనీస మద్దతు ధర, రైతు బీమా, బోనస్ ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ది మాత్రమేనని, అది హస్తం పార్టీ పేటెంట్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఏడాది కాలంలో ఇరవై ఐదు లక్షల రైతు కుటుంబాలకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన చరిత్ర ఏ రాష్ట్రంలోనైనా ఉందా అని ప్రశ్నించారు. ఆ అంశంపై భారాస, భాజపా నేతలు ఎవరైనా, ప్రధాని మోదీ, కేసీఆర్ అయినా సరే చర్చకు రావాలని మహబూబ్ నగర్ జిల్లా అమిస్తాపూర్లో జరిగిన రైతు పండుగ ముగింపు సభలో సవాల్ విసిరారు. ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించి అనంతరం బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు.
ఇవాళ నేను ఈ వేదిక మీద నుంచి సగర్వంగా తెలంగాణ రైతాంగానికి గొప్పగా నేను చెప్పదలుచుకున్నా, ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమంత్రులను కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, కల్వకుంట్ల చంద్రశేఖరరావును సవాలు విసురుతున్నా. ఈ దేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాష్ట్రమైనా పది నెలల్లో ఇరవై ఐదు రోజుల్లో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై రెండు రైతు కుటుంబాలకు పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన చరిత్ర ఈ దేశంలో ఉన్నదా అని నేను అడుగుతున్నా. చర్చలకు మీరు సిద్ధంగా ఉన్నారా నరేంద్ర మోడీ గారు అని నేను అడుగుతున్నా. బీజేపీ నాయకులను, బీఆర్ఎస్ నాయకులను ఒకరొక్కరికి వస్తారో, అందరు కలిసి వస్తారు, ఎట్లొస్తారో అట్లా రాండి. నేను అడుగుతున్న ఈ జిల్లాని, పాలమూరు బిడ్డల్ని, ఎంతకాలం ఎవడో వచ్చి మనల్ని దత్త తీసుకునేది? మనం గతి లేనోళ్ళమా, చేతగానోళ్ళమా, మనం పరిపాలన చెయ్యలేమా, మనం నిధులు తెచ్చుకోలేమా, మన జిల్లాను అభివృద్ధి చేసుకోలేమా అని నేను అడుగుతున్నా.
కేసీఆర్ హయాంలో రైతు రుణమాఫీ జరిగిందా? పంటలకు గిట్టుబాటు ధర దక్కిందా? ఆలోచించాలని సూచించారు. బోనస్ డబ్బులు రైతుల ఖాతాలో పడుతుంటే భారాస గుండెల్లో పిడుగులు పడుతున్నట్లు వ్యాఖ్యానించారు. అసెంబ్లీ వేదికగా రాష్ట్ర ప్రజానీకానికి లెక్కలు చెబుతామని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
పాలమూరు గడ్డ మీద రైతు పండుగ చేసుకుంటున్నాం, మనకు రైతు పండుగ చేసుకునే హక్కు లేదని బీఆర్ఎస్ వాళ్ళు అంటుండ్రు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. పది సంవత్సరాలు, మొదటి ఐదు సంవత్సరాలు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు, నాలుగు విడతలు అన్నాడు, మిత్తి నేనే కడతా అన్నాడు. ఆయన కట్టిన దాంట్లో అసలు కంటే మిత్తికే ఎక్కువైంది. ఔటర్ రింగ్ రోడ్ ఆనాడు కాంగ్రెస్ పార్టీ నిర్మించి ఒక అద్భుతమైన ఆస్తిని నగరానికి, తెలంగాణ రాష్ట్రానికి ఇస్తే దాన్ని అమ్మేసి ఐదు సంవత్సరాలలో రైతు రుణమాఫీ చేసింది మీరు పదకొండు వేల కోట్లు అయితే అందులో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మిత్తికే సరిపోయినాయి. మీరు చెల్లించిన అసలు రెండు వేల ఐదు వందల కోట్లే. ఇవాళ ఈ వేదిక మీద నుంచి లెక్కలు చెప్తున్నా. ఇవాళ నువ్వు అనొచ్చు పాలమూరులో మేము లేం కదా నువ్వు ఎట్లన్నామని. ఇదే లెక్కలు అసెంబ్లీలో నేను లెక్కలు తేలుస్తా. ఐదేళ్లలో మొదటి సంవత్సరం నువ్వు రైతు రుణమాఫీ చేసినుంటే ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మిత్తి కాదు, రైతుల అసలు అప్పుకు సరిపోతుండే.
పదేళ్ల బీఆర్ఎస్ సర్కారు సాగునీటి ప్రాజెక్టులపై లక్ష ఎనభై మూడు వేల కోట్లు ఖర్చు చేస్తే లక్ష రెండు వేల కోట్లు కాళేశ్వరంపైన వ్యయం చేశారని ముఖ్యమంత్రి అన్నారు. ధాన్యం పండి బోనస్ వచ్చి రైతులు పండగ చేసుకుంటుంటే విపక్ష నేతలు ఓర్వలేకపోతున్నారని మండిపడ్డారు. సమైక్య పాలనలో పూర్తి కాని ప్రాజెక్టులు పదేళ్ల భారస పాలనలోనూ ఎందుకు పడావు పడ్డాయని ప్రశ్నించారు. పాలమూరు బిడ్డ సీఎం అయితే కాళ్లలో కట్టెబెడుతున్నారన్న సీఎం పాలమూరుపై బీఆర్ఎస్ కి కోపం, ద్వేషం ఎందుకని రేవంత్ ప్రశ్నించారు.
కేసీఆర్ కాళేశ్వరం ఒక్కదానికే లక్షా యాభై వేల కోట్ల రూపాయలు తీసుకుపోయిండు. లక్షా రెండు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు ఇచ్చిండ్రు. కట్టింది కుప్ప కూలింది. ఎవరు వెనకటికి కూడా పనిమంతుడంట పందిరేస్తే కుక్కతోక తలిగి కూలిపోయిందంట. కేసీఆర్ కట్టి కూలగొట్టి కమిషన్లు మెక్కిన కాళేశ్వరానికి లక్షా యాభై వేల కోట్లు తీసుకుపోతే నా జిల్లా కోసం, నేను పుట్టిన గడ్డ కోసం, ఈ గడ్డ కోసమే ఈరోజు రాజకీయాలలో ఈ కుర్చీలో ఉన్న నా కోసం ఐదేళ్లల్లా లక్ష కోట్లు మా మిత్రులు ఇవ్వరా నేను అడిగితే నేను ఈ నిధులు తేనా అని నేను అడుగుతున్న జిల్లా సోదరులను. ఎంతకాలం ఎవడో మనల్ని దత్తత తీసుకోవాలని మనం దిక్కులు చూడాలి. ఒక్కసారి ఆలోచన చేయండి సోదరులారా. మన గడ్డను మనం అభివృద్ధి చేసుకోలేమా? ఇవాళ అండగా నిలబడాల్సిన మీరు వాడో వీడో చెప్తే ఇవాళ వాళ్ళ సోయిలో పడ్డారంటే వచ్చే నష్టాన్ని ఆలోచన చేయండి.
కొడంగల్లో పదమూడు వందల ఎకరాల్లో పారిశ్రామికవాడ ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిద్దామని ప్రయత్నిస్తుంటే లగచర్లలో చిచ్చుపెట్టి కేటీఆర్, హరీష్ రావు అభివృద్ధికి అడ్డం పడుతున్నారని విమర్శించారు. వారి మాయమాటలు నమ్మి కేసుల్లో ఇరుక్కోవద్దని రైతులకు రేవంత్ రెడ్డి సూచించారు. భూములిచ్చిన కుటుంబాల్లో ఇంటికో ఉద్యోగమిచ్చే బాధ్యత తనదని చెప్పారు. ఎన్ని అడ్డంకులు ఎదురైనా గ్రీన్ ఛానల్లో నిధులు తెచ్చి పాలమూరులో ఇరవై రెండు లక్షల ఎకరాలకు నీరు పారిస్తారని చెప్పారు. కొడంగల్లో పారిశ్రామికవాడ ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగాలు కల్పిస్తారని స్పష్టం చేశారు.
కొడంగల్ను నేను అభివృద్ధి చేయాలంటే చిచ్చు పెట్టి, లగచర్ల మంటలు పెట్టి, అధికారులను కొట్టించి, కలెక్టర్ల మీద దాడులు చేపించి ఇవాళ అమాయకులైన మా లంబాడి సోదరులను జైళ్ళకు పంపించారు. ఇవాళ వాళ్ళ మాయమాటలు నమ్మి మీరు కేసుల్లో ఇరుక్కుంటే బెయిల్ ఎప్పుడు వస్తుందో తెలియదు, మన కుటుంబాలను ఎప్పుడు కలుసుకుంటామో. నేను అడగదలుచుకున్నా, మీ భూములు గుంజుకొని ఏం చేస్తా? నేను సాప చుట్టి ఇంటికి తీసుకుపోతానా? మళ్ళీ ఈ జిల్లాకి ఎప్పుడైనా పరిశ్రమలు వస్తాయా? నేను సంతకం పెడితే పది లక్షలు కాదు, ఎకరాకి ఇరవై లక్షలు ఇచ్చే శక్తి నా దగ్గర ఉంది. మీకు ఇచ్చే బాధ్యత నాది. అభివృద్ధిని అడ్డుకోకండి, మాయ మాటలు వినకండి, వాళ్ళ ఉచ్చులో పడకండి. వాళ్ళ ఉచ్చులో పడితే జైల్లోకి వెళ్తే మన కుటుంబాలు ఆగమైతాయి.
ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేశామని, రైతులు పంట నష్టపోతే పరిహారాన్ని అందిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గుర్తు చేశారు. ప్రజల కోసం నిబద్ధతతో పనిచేసే ప్రజా ప్రభుత్వం తమదని అన్నారు. ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణమాఫీతో పాటు గత ప్రభుత్వం చేయకుండా నిలిపివేసిన రైతు బీమాకు ఏడు వేల కోట్లు చెల్లించామని తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఆయిల్ పామ్ వంటి పంటలను వేయాలని రైతులను కోరారు. కులగణన, సమగ్ర కుటుంబ సర్వే, దళిత సమ సమాజం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని జిల్లా ఇన్ఛార్జి మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల రుణమాఫీ చెక్కులను రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందజేశారు. రెండు వందల యాభై ఐదు స్వయం సహాయక మహిళా సంఘాలకు బ్యాంకు లింకేజీ చెక్కులు పంపిణీ చేశారు. నూట నలభై మూడు కోట్లతో ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా చేపట్టనున్న పలు అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ముఖ్యమంత్రి వర్చువల్ విధానంలో ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు.